నమస్కారం, JANABHERI NEWS కి స్వాగతం. భాష్యం ప్రవీణ్ సమక్షంలో టిడిపిలో చేరిన పదిహేను కుటుంబాలు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండలంలోని దొడ్లేరు గ్రామానికి చెందిన పదిహేను కుటుంబాలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భాష్యం ప్రవీణ్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అనంతరం దొడ్లేరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొని ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును వడ్డించారు. ఈ కార్యక్రమంలో దొడ్లేరు గ్రామ నాయకులు మొగల్ చాంద్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ముస్లిం నాయకులు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
అటు కాదు, ఇటు నిలబెట్టాలి. గ్రూప్ గ్రూప్ కూడా చేద్దాం. వేరే కండలు తీయమాక. ఇప్పుడు వాళ్ళు ఒత్తిడి చేశారు, వీళ్ళు ఒత్తిడి చేశారు, మళ్ళీ.
కింద మామూలు డ్రైవర్.